సంక్రాంతి పండుగకి సొంతూళ్లకు వెళ్లే వారికి ఇబ్బంది లేకుండా అన్ని రకాల చర్యలు చేపట్టాలని అధికారులను రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆదేశించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రత్యేక దృష్టి సారించారన్న మంత్రి గత అనుభవాల దృష్ట్యా ముందస్తు చర్యలు తీసుకోవాలన్నారు. హైదరాబాద్ విజయవాడ హైవేపై జనవరి ఎనిమిది నుంచి వాహన రద్దీ ఎక్కువ ఉంటుందని, ఈ నేపథ్యంలో దీనిపై అన్ని విభాగాల అధికారులు అప్రమత్తంగా ఉండాలన్నారు. సంక్రాంతి పండుగ సమయంలో నేషనల్ హైవేలపై ట్రాఫిక్ రద్దీ నివారణకు చేపట్టాల్సిన చర్యలపై సచివాలయంలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సమీక్ష సమావేశం నిర్వహించారు. రేపు తూప్రాన్పేట్, అబ్దుల్లాపూర్మెట్ ప్రాంతాల్లో క్షేత్రస్థాయిలో పరిశీలన చేస్తానన్నారు. ప్రధానంగా ఎల్బీ నగర్ నుంచి Vanasthalipuram, Panama godown, Hayath Nagar, Ramoji film city వంటి ప్రాంతాల్లో వేలాది వాహనాల రద్దీ ఏర్పడుతుందని, ఆయా ప్రాంతాల్లో ఎట్టి పరిస్థితుల్లో ట్రాఫిక్ ఆగడానికి వీల్లేదన్నారు. పండుగ రద్దీ ఉన్న రోజుల్లో లేన్లు మూసే పనులు, భారీ యంత్రాలతో చేసే పనులు చేయొద్దన్నారు. అత్యవసరంగా చేయాల్సిన పనులు ట్రాఫిక్ తక్కువగా ఉండే రాత్రి వేళల్లో మాత్రమే చేయాలన్నారు. రూట్ పెట్రోల్ వాహనాలు, క్రేన్లు, అంబులెన్సులు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంచాలన్నారు. అన్ని రహదారి ఘటనలను ప్రత్యేక ఇన్సిడెంట్ మేనేజ్మెంట్ కంట్రోల్ రూమ్ నుంచి నిరంతరం పర్యవేక్షించాలని, టోల్ ప్లాజాల వద్ద వాహనాలు ఆగకుండా సజావుగా వెళ్లేలా అదనపు బృందాలను మోహరించాలని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అధికారులను ఆదేశించారు.